మనం చూసుకున్నట్లయితే మనకి మంగళవారం నాడు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారంతో మేము ముందుకు వచ్చాను. సో భారీ నుంచి అయితే అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు అయితే కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలోని ఉత్తరాంధ్ర, అదేవిధంగా మనకి గుంటూరు, ప్రకాశం, అదేవిధంగా కొంతవరకు కూడా చూసుకున్నట్లయితే నెల్లూరు, అదేవిధంగా చిత్తూరు, కడప కూడా అక్కడక్కడ వర్షాలు అయితే పడబోతున్నాయి.
సరే, మాట మార్చినా, నా బిడ్డకు ఎలాంటి హాని తలపెట్టినా నేను సాక్ష్యాలతో సహా మీడియా ముందుకు వెళ్తాను.
అయితే మనకి కృష్ణా, అదేవిధంగా తూర్పుగోదావరిలో కొన్ని ప్రాంతాల్లో అయితే ఎండలు అయితే బాగా కాయబోతున్నాయి అన్నమాట. ఉత్తరాంధ్రలో మాత్రం మళ్ళీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. దక్షిణ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి. మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఈ విధంగా ఉండబోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు.